హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వషాన్. ఈరోజు మన స్వీట్ వచ్చేసి సేమియా పాయసం. నోట్లో వేసుకుంటేనే కరిగిపోయే సేమియా పాయసం ఎంతో టేస్టీగా ఈజీగా, వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసే ఈ సేమియా పాయసాన్ని ఎలా చేయాలో చూద్దామా. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవటం కోసం ముందుగా 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. నేనైతే 2 స్పూన్లు వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే 1 స్పూన్ నెయ్యి, 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. అలాగే నెయ్యి లేని వాళ్ళు నూనె అయినా వేసుకోవచ్చు. నేను జీడిపప్పు వేసాను ఫ్రెండ్స్, నా కాడ ఓన్లీ ఇవే ఉన్నాయి, అందుకని ఇవి మాత్రం వేసాను. మీ దగ్గర ఏ ఉన్నా జీడిపప్పు, కిస్మిస్లు ఏ ఉన్నా సరే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ జీడిపప్పు మొత్తం తీసుకోవాలి. ఇంకొంచెం నెయ్యి వేసుకుంటున్నాను మళ్ళీ 1 స్పూను, ఎందుకంటే దీంట్లోనే మనం సేమియా వేయించుకోవాలి కాబట్టి 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఇది మొత్తం కొంచెం కరిగిపోయిన తర్వాత 1 కప్పు సేమియా తీసుకుంటున్నాను. 100 ml ఉంటుంది. ఈ సేమియా తీసుకుని ఇది కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఓన్లీ సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి ఫ్రెండ్స్. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత మొత్తం మళ్ళీ ఇవి కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ ఇలాగే తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే బాండీలో మనం కొంచెం వాటర్ పోసుకుందామండి. ఎందుకంటే డైరెక్ట్ పాలు పోస్తే పాలు ఇరిగిపోతాయి కాబట్టి కొంచెం ఒక గ్లాస్ వాటర్ పోసాను. ఈ వాటర్లోనే నేను 2 పాల ప్యాకెట్లు తీసుకున్నాను. 100 ml సేమియాలకి 2 పాల ప్యాకెట్లు తీసుకున్నాను. ఇవే ఆ పాల ప్యాకెట్లు 2 తీసుకున్నాను. ఇలాంటివి చూడండి, ఇలాంటివి 2 ప్యాకెట్లు తీసుకున్నాను. ఇవి బట్టిని నాకు ఈ కప్పుతో ఈ గిన్నెతో సేమియా తీసుకున్నాను 100 ml, దానికి 2 ప్యాకెట్లు. మీరు కూడా చూసుకొని మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు చేసుకోండి. అలాగే కొంచెం బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న సేమియాలు ఉన్నాయి కదా, అవి మొత్తం దీంట్లో వేసుకోవాలి. ఈ సేమియా బాగా ఉడికేలా ఉడికించుకోవాలి. చాలా ఈజీ, 10 మినిట్స్లో అయిపోతుంది. ఇంటికి ఎవరన్నా త్వరగా గెస్ట్లు వచ్చినప్పుడు ఎంతో ఈజీగా ఈ సేమియాని చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అలాగే కొంచెం టేస్ట్ కోసం దీంట్లో సాల్ట్ వేస్తున్నాను, మీరు కూడా చూసుకొని వేసుకోండి. స్వీట్లో సాల్ట్ వేయటం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎండాకాలం కదా ఫ్రెండ్స్, ఇలా సేమియా కానీ పరమాణం కానీ చేసుకుంటే ఒంట్లో వేడి కూడా తగ్గిపోతుంది. మన ఛానల్లో ఫుల్ వీడియో పరమాణం ఉంది, ఆంధ్ర స్టైల్ పరమాణం ఉంది, తప్పకుండా ఆ వీడియోని కూడా చూడండి. అలాగే ఈ సేమియా పాయసం ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒకసారి తీసి చూద్దాం ఇది ఎంతవరకు వచ్చిందో. ఇలా పట్టుకొని దాన్ని కట్ చేస్తే 2 పీసెస్లా అవుతుంది. కెమెరాకి సరిగా కనిపించలేదు ఫ్రెండ్స్, ఇలా అయ్యింది కదా. ఇలా ఉన్నప్పుడు మనం దీంట్లో బెల్లం వేసుకోవాలి. బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి ఈ సేమియా పాయసం చాలా హెల్దీ. నేను పావు కప్పు తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే సేమియాలు తీసుకున్నాను. అదే కప్పుతో పావు కప్పు తీసుకున్నాను. మీరు ఇంకొంచెం స్వీట్ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ తీసుకోండి. మాకైతే ఇది సరిపోయింది. ఇది మొత్తం ఇలా కొంచెం కరిగేలా కరిగించుకోవాలి. అలాగే మన ఛానల్ కొత్తగా వస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా నేను పెడతానికి నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దీంట్లో కొంచెం నేను యాలకులు వేసాను. మీరు కావాలంటే యాలకులు పొడైనా వేసుకోవచ్చు. మాకు ఇలా వేయటం ఇష్టం, చాలా బాగుంటుంది కాబట్టి అది తినేటప్పుడు నోటికి తగులుతున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సేమియాలను ఇలాగే సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఒక్కసారి సేమియా ఉడికిందో లేదో తీసి చూద్దామండి. ఇలా ఒక సేమియా తీసుకొని చేస్తే ఎట్లా అంటే మెత్తగా అయిపోతే ఇది ఉడికిపోయినట్టే. మనం ఇంకా దీంట్లోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు ఉన్నాయి కదా, అవి మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇది అయిపోయింది. గ్యాస్ ఆఫ్కుందామండి. చూసారుగా ఎంతో టేస్టీగా ఈజీగా, ఎంత వంట రాని వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసుకుని సేమియా ఈ పాయసం రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.